నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మనం అమ్మాయిలకి అందరికీ ఉపయోగపడే చెట్టు అండి. ఇది కేశవర్ధిని చెట్టు. ఈ చెట్టు ఉపయోగాలు ఏంటి, దీన్ని ఎలా ఉపయోగించుకుంటే మనకి ఉపయోగం ఉంటుంది పిల్లలకి అన్నది ఈ వీడియో అండి. నాకు ఇది వేనం వెళ్ళాను కదండి, మహేశ్వరి గారు ఇచ్చారండి. చిన్న కొమ్మ ఇచ్చారు, చాలా బాగా పెరిగింది. అయితే ఇది కొమ్మతోటి పెరుగుతుంది. తర్వాత విత్తనాలు కూడా ఉన్నాయండి. ఈ మొక్క గురించి తెలుసుకుంటూ మన తోటలో కొన్ని విత్తనాలు ఉన్నాయి, అవి కోసుకుని వాటిని ఎలా భద్రపరచుకోవాలి ఈ వీడియోలో చెప్తానండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇది చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది నేను దీని పరిచయం అండి నాకు చాలా సంవత్సరాల క్రితం నుంచి ఉందండి, ఎప్పుడో 35 సంవత్సరాల క్రితం. అయితే జుట్టు రాలిపోతుందండి, 15 సంవత్సరాలు ఉండొచ్చండి నాకు అప్పటికి. అయితే జుట్టు రాలిపోతుందండి అని అంటే అప్పుడు ఆ సావుకారు ఏమన్నారంటే, కేశవర్ధిని వాడండి, అది అందరికీ పడుతుంది, రేటా అది అయితే అందరికీ పడదు, కేశవర్ధిని నూనె ఇస్తాను వాడండి, ఒక బాటిల్కి మీకు 100 గ్రాముల నూనె కలుపుకొని రాసుకోండి అని చెప్పారండి. అప్పటికి చెట్టు ఎలాగుంటుందో మనకు తెలియదు. ఇప్పుడే ఒక సంవత్సరం నుంచి అందరి నోటంటే వింటున్నాం. ఆ నూనె వాడాక నాకు జుట్టు రాలటం తగ్గిందండి. అప్పటి నుంచి ఎప్పుడు కూడా నూనె రాసుకునేదాన్ని నేను, కేశవర్ధిని అని. అప్పటికి ఇప్పటికి చాలా సంవత్సరాలు వాడాను కూడా నేను. ఇది వాడేదాన్ని. ఎప్పుడు జుట్టు రాలిపోతున్నా, పిల్లలు పుట్టేటప్పుడు జుట్టు రాలిపోతుంది కదండి, అలాంటి సమయంలో ముందుగానే వాడేదాన్ని. ఆ పరిచయం ఇప్పుడు విన్నానండి. ఈ మొక్క కేశవర్ధిని అంటే అప్పుడు ఏమో ఏంటో అదొక పేరు అనుకున్నాం, కానీ మొక్క పేరు అని తెలియదు మనకే. ఇప్పుడు ఈ మొక్క చూస్తే అప్పుడు అర్థమయ్యిందండి, ఆహా అప్పుడు వాడేని ఇదేనా అని. అన్ని సంవత్సరాల క్రితం నాకు పరిచయం అండి కేశవర్ధిని. అయితే నాకు ఇది మహేశ్వరి గారు ఇచ్చారండి. ఇప్పుడు దీన్నండి మనం ఆకు కోసుకుని సన్న సెగ మీద కొబ్బరి నూనె వేసుకుని, ఒక 100 గ్రాములు కొబ్బరి నూనె వేసుకుని గుప్పుడు ఆకు వేసుకుని సన్నటి సెగ మీద ఇది కాసి చల్లార్చి మరొక 100 గ్రాములు 200 గ్రాములు మనం వేరే నూనె కలుపుకుని వాడితే మంచిదండి. అలా చేయటం వలన మనకి ఈ జుట్టు రాలిపోవటం కానీ అలాంటి ఇబ్బంది నుంచి తప్పుతుంది. అయితే ఈ కేశవర్ధినియే కాదండి, మేమైతే మందారాలు ఎక్కువగా చేస్తూ ఉంటానండి. పచ్చి పువ్వులు మందారాలు, రెక్క మందారం ఉంది కదండి, గుప్పుడు పువ్వులు తెచ్చుకుని సన్న సెగ మీద గుప్పుడు మందారాలు సౌండ్ తగ్గే వరకు మరిగించి ఆ నూనెకి డబల్ నూనె కలుపుకుని వాడుకుంటూ ఉంటాం. అలానే మందారాకులు కూడా వాడుకోవచ్చు. అలానే చక్కటి ఈ కేశవర్ధిని మన తోటలోకి అయితే వచ్చేసిందండి. నేనైతే కొన్ని ఆకులు తీసుకుని నూనె అయితే తయారు చేస్తానండి. మా కావ్యకి మరి స్కూల్కి వెళ్ళటం, స్కూల్ మారటం, స్కూల్ ఒత్తిడి ఎక్కువైపోవటం, జుట్టు అయితే రాలిపోతుందండి. నేనైతే తయారు చేస్తాను. తయారు చేసినప్పుడు మీకు తప్పనిసరిగా వీడియో అయితే పెడతానండి. ఇప్పుడైతే చెయ్యను. ఇప్పుడు మరి చిన్న అమ్మాయికి అన్నీ పంపించే అడావుల్లో ఉన్నానండి, అస్సలు ఖాళీ లేదు. మీకు చేస్తాను. ఈ మొక్కని పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీనికి విత్తనాలు కూడా ఉన్నాయండి. మొన్న రైల్వే కోడూరు సువర్ణ గారికి అయితే పంపించాను. సువర్ణ గారు మీ పేరైతే నాకు బాగా నచ్చిందండి, అందుకే అత్తమా అని మీ పేరు తలుస్తున్నాను నేను. నాకు చాలా బాగుంది పేరు, ఎందుకంటే సువర్ణ అంటే ఒక మంచి వాసన వచ్చే పువ్వు. అబ్బా, మంచి పేరు పెట్టారండి మీ అమ్మ నాన్నలకి చాలా చాలా ధన్యవాదాలు. నాకు చాలా నచ్చింది మీ పేరు సువర్ణ గారు. కొనుక్కునేవారు అడగండి, ఒకవేళ ఆ సమయానికి విత్తనాలు ఉంటే ఇస్తాను. ఇగోండి రెండు పువ్వులు మనకి ఎండిపోయి ఉన్నాయి, 3 ఉన్నాయండి. ఒకవేళ మీరు అడిగేటప్పటికి ఒకవేళ ఉంటే ఇస్తాను, ఓకేనండి. ఈ పువ్వులైతే మనకి చాలా బాగా పూస్తున్నాయండి. చూసారా, పువ్వు భలే అందంగా ఉంది కదా, చూడటానికి ఎంత బాగుందో. వాసన అయితే ఏమీ రావట్లేదండి బాబాయ్, పుప్పొడి వెళ్ళిపోయింది నోట్లోకి. బాగుందండి. నాకైతే మరి మహేశ్వరి గారు ఈ చెట్టుని పరిచయం చేశారు. Thank you అండి మహేశ్వరి గారు, చాలా హ్యాపీ. ఎందుకంటే ఇలాంటి చెట్లు కొందామన్నా దొరకవండి. మరి నేను కూడా కొంచెం వర్షం వచ్చాకండి వీటిని కటింగ్ చేసి ఈ ఆకులను తీసండి, నూనె తయారు చేసి ఈ కటింగ్ కట్ చేసండి నేను చిన్న చిన్న మొక్కలు పెడతాను. ఎవరన్నా మన తోటలోకి వచ్చిన వాళ్ళకి ఇవ్వటానికి ఉంటుంది. అయితే వీటి పువ్వులు విత్తనాలు వస్తాయని ఇప్పుడు కొయ్యకుండా ఆపానండి, కొయ్యొద్దు. విత్తనాలు వస్తే కొంతమంది కన్నా విత్తనాలన్నా ఇవ్వచ్చు మనం. ఇక్కడ ఈ పువ్వు అయితే రాలిపోయింది, కారణం ఏంటో తెలీదు. కానీ కొమ్మ వస్తుందటండి, మనకి కొమ్మ కూడా వచ్చింది. నేను తెచ్చింది కూడా కొమ్మే కదా, చాలా బాగా వచ్చింది. అయితే మన తోటలో కొన్ని విత్తనాలు ఉన్నాయండి, కోద్దాము. అలానే మీకు తెలుసా, తోటకూరలో చాలా రకాలు ఉన్నాయి కదా. అయితే మన దగ్గర నేను మార్కెట్ నుంచి కొన్నది కాకుండానండి, మా కాలనీలో గిరగిరా తిరుగుతున్న ఒక తోటకూర అయితే ఉందండి. ఆ తోటకూర విచిత్రంగా ఉంటుంది, కాడ చాలా లావు వస్తుంది. దాన్ని మనోళ్ళు పెరుగు తోటకూర అంటారు. అది మనకి విత్తనాలు దొరకవు. నేను స్టోర్లో ఎవరైనా అడుగుతారని నేనైతే ఆ విత్తనాలు అయితే జాగ్రత్త చేసి ఉంచాను. చెట్టు ఉంది రెడీగాని, మీకు ఎవరైనా ఆ విత్తనాలు కావాలంటే చెప్పండి. మీరు మాత్రం వాట్సాప్లో అన్నా పెట్టండి, అడిగినా సరే నేను మర్చిపోతాను వేసేటప్పుడు. సరేనండి, ఒక కాయ కోసేసుకుంటే మరొక కాయ కాయటానికి ఉపయోగపడుతుంది. కానీ మనం ఇలా కాసిన మొదటి కాయనే విత్తనానికి ఉంచేయటం వలనండి, ఆ చెట్టు ఈ కాయ మీదే బలమంతా పెడుతుందండి. దాని గురించి మరో కాయ కాయడానికి ఆలోచిస్తూ ఉంటుంది. మనం విత్తనానికి కాసిందే ఒక కాయ, ఇది విత్తనం కావాలన్న ఉద్దేశంతో నేనైతేనండి ఇది విత్తనానికి ఉంచేసాను. ఇంకా కాయలు అయితే కాయలేదండి. ఇది వేసవి మూలన ఏమో తెలీదు, కాయ అయితే కాయలేదు. అయితే మనకి ఇంకా పండు అవి దాకా ఉంచొచ్చు, కానీ ఇవ్వండి పక్షులు తినేస్తాయండి. ఈ పక్షులు లోపల ఈ బెజ్జం పెట్టుకునండి ఆ పిక్కలో ఏదో పండు అనుకుని తినేస్తాయి. అలా మనకి వేస్ట్ అయిపోతుందని నేనైతే కోసేస్తున్నాను. కాయ అయితే పండు అయిపోయింది, చూశారు కదా ఎంత బాగుందో. అలానే మన తోటలో దోసకాయ అండి. ఈ దోసకాయ నేను ఎప్పుడు పెట్టనండి, వాటికయ్యే వచ్చేస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఇలా నేను ఉంచేస్తూ ఉంటా. అవి మనకే ఇక్కడ 2 కాయలు ఉన్నాయి చూసారా. ఈ ఎదగాలంటే ఈ కాయనైతే తప్పించేయాలి. ఇలా మనం ఇచ్చేది చిన్న కుండీలో కాదండి, ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మనకి పాదులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా కాపు అయితే కాస్తుంది. ప్రతి ఒక్కరికి కొనుక్కునే అవకాశం ఉండని వారు మన ఛానల్లో చాలా ఉన్నవి, మీరు చూడండి, మీకే కొన్ని ఐడియా వస్తుంది. మన ఇంటి వేస్ట్తో బోలెడన్ని మొక్కలనైతే పెంచుకోవచ్చు. ఇది సంవత్సరం అంతా కాసే చిక్కుడండి. చూసారా, మనకి ఇప్పుడు ఈ ఎండల్లో కూడా పూత వచ్చింది అంటే మనకి ఇది సంవత్సరం అంతా కూడా కాస్తుంది. వీటి విత్తనాలు నాకు అప్పారావు సార్ పంపించారండి. ఇప్పుడు మనకు వేసవిలో కూడా పూత అయితే ఉంది అంటే కాయలైతే కాస్తాయి, కానీ పూత రాలిపోతుందండి. దీనికి కూల్గా చెయ్యాలి మనం, చేస్తే మనకి కాయలు అయితే ఉంటాయి. ఇవి చూడండి తోటకూర విత్తనాలు, మీరు ఎప్పుడైనా చూసుంటే ఒక ఐడియా ఉంటుంది. ఇవి చూడండి విత్తనాలు ఎలాగున్నాయో, లావుగా ఉన్నాయి కదా. ఈ పువ్వు ఇలా లావుగా ఉంటుందండి, కానీ లోపల ఉన్న విత్తనాలు ఏమి తేడా ఉండవు, మన తోటకూర గింజల్లాగే ఉంటాయి. కానీ పువ్వు మాత్రం పాలకూర గింజల్లాగా ఈ పువ్వు అయితే ఉంటుంది చూసారా. కానీ ఆకు మాత్రం అండి మీరు నమ్మరు, ఒక్కొక్కటి మన అరిచేయంత ఆకైతే ఉంటుంది. మీకు నేను ఆకైతే కోసేసాను. చక్కగా ఇవి ఎండాక మీకు విత్తనాలు అయితే రెడీ చేస్తానండి. ఆల్రెడీ రాలిపోతున్నాయి, ఇప్పుడు మనం కోసేసుకోవచ్చు. అయితే ముదర అయిన మట్టికి కోస్తానండి. కొన్ని ఇంకా నేతగా ఉన్నాయి, తర్వాత కోసుకుందాము. జల్లును రాలిపోతున్నాయండి ఇవైతే. చూసారా ఈ విత్తనాలు ఎలాగున్నాయో కూడా మీకు చూపిస్తాను. అసలు తోటకూర పువ్వు ఎలాగుందో కూడా మీకు చూపిస్తాను అండి. ఇక్కడ రెడ్డ తోటకూర ఉంది కదా, ఇగోనండి ఇలా ఉంటుందండి తోటకూర పువ్వు ఇలా ఉంటుంది.
ఈ తోటకూర అయితే ఇలాగుంటుంది చూసారా. దీనికి దానికి వ్యత్యాస మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే అర్థం కాలేదు, కానీ దీనికి దానికి వ్యత్యాసం అయితే ఇలా ఉంటుందండి. ఇవి పువ్వులు సన్నంగా ఉన్నాయి, ఇవేమో గింజలు గింజల్లా కనిపిస్తున్నాయి చూసారా. ఇలా ఉంటుందండి తోటకూర పువ్వు. ఇది మాత్రం వెరైటీగా ఉంటుంది మొక్కజొన్న. చూసారా, నేను ఇందులో వేసానండి. అయితే ఒత్తుగా ఉంది అంటే మాత్రం మనకి పెద్ద తేడా అయితే తెలియదండి. కానీ మనకి దూరం దూరంగా ఎక్కడైనా మొక్క వేస్తే మాత్రం చాలా తేడా అయితే తెలుస్తుందండి. మనకి కలుపు కూడా చాలా ఎక్కువ వచ్చేసింది ఇందులోని. ఇవి మాత్రం అండి చాలా పెద్ద పెద్ద ఆకు వస్తుంది. మొత్తం అన్నీ కూడా ఇవే విత్తనాలండి. మనం ఇంకా టమాటాలు అయితే తీసేద్దామండి. ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా అందంగా చాలా ఒత్తుగా కూడా వచ్చింది. ఇవన్నీ కూడా పెరుగు తోటకూరేనండి. నేను విత్తనాలు కోసి వేశాను. అయితే మనకి ఇక్కడ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ టైర్లో వేశాను, చాలా చక్కగా వచ్చింది కదా. ఆల్రెడీ ఆ టైర్లో అయిపోయి తీసేసాను. ఇలా మనం ఎగుడు దిగుడు వేసుకుంటే అండి చక్కగా మనకి ఏ సమయానికి ఆకుకూరలు ఉంటూ ఉంటాయండి. చూసారు కదా. ఈ విత్తనాలండి మనం ఇలా నలిపి ఎండబెట్టి సిరిగేస్తే మనకు వచ్చేస్తాయండి. అయితే నేనైతేనండి ఇంట్లో కూడా తేనండి, ఇక్కడే చెట్టు మీద నుంచి కోసి ఆ టైర్లు అయితే వేసేస్తూ ఉంటా, అక్కడక్కడ వేసేస్తుంటా. కానీ విత్తనాలు అన్ని దిక్కుల్ని దొరకవు కదా అని జాగ్రత్త అయితే చేస్తున్నాను మీకోసం. ఇలా ఎండబెట్టండి, సెరిగితే మనకి గింజలు అయితే వస్తాయండి. ఈ తోటకూర గింజలకే మన ఆ తోటకూర గింజలకే ఏమీ వ్యత్యాసం అయితే ఉండదండి. రెండు ఒకేలాగా ఉంటాయి, పువ్వు మాత్రమే తేడాగా ఉంటుంది. ఇదిగోనండి, ఇగో ఇలాగే ఉంటాయి చూసారా గింజలు, ఇలా మన తోటకూర గింజల్లాగే ఉంటాయి, కానీ పువ్వు మాత్రమే తేడాగా ఉంటుంది. ఇలా నేను ఇవన్నీ కూడా ఎండబెట్టి జాగ్రత్త అయితే చేస్తానండి. మీకు ఎవరికైనా స్టోర్లో ఏమన్నా బుక్ చేసుకున్నప్పుడు ఇవి అడగండి, అడిగితే నేను చిన్న పొట్లం కట్టి వేస్తాను. మీకు ఇంకా తోట అంతా కూడా ఈ పెరుగు తోటకూర వచ్చేస్తుంది. అలానే పొట్లకాయ కూడా మనకి రెడీ అయ్యిందండి. మనం విత్తనాలు తీసుకుని మనం జాగ్రత్త అయితే చేద్దాం. మా పక్షులు కోసుకుని అయితే తినేస్తాయండి. ఈ పొట్లకాయ పొట్ట చీల్చితే ఇలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా గుడుకు గుడుకు మింగేస్తాయి. ఇంకా మనం చట్నీ కానీ ఉంచామంటే మొత్తం తినేస్తాయి.
ఇది మరీ పెద్ద సైజు కాదండి, అలాగని మరీ చిన్న సైజు కాదు, సమానంగా అయితే ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం ఎండలో పెట్టినా కూడా మన పక్షులు అయితే చక్కగా భోజనం అయితే చేసేస్తాయండి. ఎంత బాగున్నాయి కదా అబ్బా. నాకు ఇంకా ఒకటే కాసింది. ఇంకా ఇలాంటి కాయలు మనకి విత్తనం, మనకి ఇక్కడ విత్తనాలు ఉంటున్నాయి కానండి, మనకి ఈ కాయలు అయితే దొరకవండి. ఇది ఒక రకం, అంటే పెద్ద పొడుగు కాదు పొట్టి కాదు, సమానంగా ఉంటుంది. నాకు పొట్టి సైజు కూడా దొరకలేదండి. ఎవరైనా ఇస్తే బాగుండు, ఎవరూ ఇవ్వలేదు మరి. చూసారా ఇలాగ ఉన్నాయండి. అయితే పిచ్చుకు పొట్లకాయ అని చిన్న సైజు ఉంటుంది. ఆ కాయల గురించి వెతుకుతున్నాను, దొరకట్లేదు. కానీ ఈ విత్తనాలు మాత్రం రావట్లేదండి. మనం ఒక రాత్రి అంతా నానబెట్టి ఆ తర్వాత మరుసటి రోజున వేసుకోవాలండి. లేదా 2 రోజులు నానబెట్టాలి, అప్పుడు వేసుకోవాలి. లేదంటే మాత్రం విత్తనాలు అయితే రావట్లేదండి. చూసారా, ఇవన్నీ కూడా కడిగేద్దామండి. కడిగేసి ఆరబెట్టుకుందాం. లేదంటే ఇలా ఆరబెడితే ఒక్క కాయ కూడా దొరకదు మనకి, ఒక విత్తనం కూడా దొరకదండి. దీన్ని మనం మొక్కలకే కంపోస్ట్గా వేసేసుకుందామండి. ఏదో ఒక మొక్కకి చక్కగా కప్పిడేసుకుందాం. రండి, ఏం చేస్తున్నానో చూపిస్తాను మీకు. ఇది దానిమ్మ చెట్టు అండి. ఈ చెట్టుకి మనం ఈ పొట్లకాయని వేసేద్దాం. నేను ఒక పక్కకి వేసాను కదండి, మనకే చక్కగా ఈ పొట్లకాయ పట్టేస్తుంది. ఇలా మొత్తం ఇలా వేసేద్దామండి. ఇలా వేసేస్తున్నా. బంగారు తల్లి మా మొక్కలకే ఫుడ్ అయిపో. వేసి కొన్ని నీళ్ళైతే వేసేద్దామండి. అంతేనండి, చక్కగా మా దానిమ్మ చెట్టుకి ఫుడ్ అయిపోయింది. పూత అయితే ఉందండి. దీనికి ఒక బోన్ మీల్ అయితే వేశాను. మరి పూత నిలబడాలి, చూడాలండి. ఇలా మనం ఏదన్నా OWDC లాంటిది వేసామనుకోండి, చక్కగా మొక్కకే బేగా కంపోస్ట్ అయిపోవటానికి ఉపయోగపడుతుంది. అంతేనండి, వేసేసా, అయిపోయింది. అంటుంటారు కదా మన పెద్దవాళ్ళు, చూసేవన్నీ విత్తనాలు కాదు, కొన్ని ఒట్టికాయలు కూడా ఉంటాయని. అంటే ఈ మనం కొన్నాళ్ళు అంటే ఒక నెల రోజులన్నా పోయాక వేసుకుంటే మంచిది. ఈ విత్తనాలు అయితే మన తోటలో వేసుకుందాం. ఒకే ఒక కాయ కాసిందండి, ఒక కాయ విత్తనానికి ఉంచాను. మిక్స్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా కావాలంటే మాత్రం చెప్పండి. ఒక 4 గింజలు ఇస్తానండి, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇవైతే పనికి రావండి, ఈ మొక్కలైతే రావు మనకి. ఈ గుమ్మడికాయ నాకు భలే వెరైటీగా ఉందండి. చెట్టు కాయ పిందప్పుడేమో ఎల్లో కలర్ వచ్చిందండి, తర్వాత రెడీ అవ్వాక ఈ రంగు ఉందండి. ఈ విత్తనాలు కూడా ఎవరికైనా కావాలంటే ఇస్తాను.
కానీ ఇవి నేరుగా పంపించండి, మేము డబ్బులు ఇస్తాము అని అంటున్నారండి. నాకు అలా తెలియదండి. మన స్టోర్లో ఎవరైనా మనకి ఆ ఎరువులు బుక్ చేసుకునే వారికి నేను ఇవి ఊరికనే పంపిస్తానండి, ఒక్కొక్క 4-5 గింజలు. ఎందుకంటే అందరికీ కూర దోశ అన్నదే మనకి ఎక్కడ పడితే అక్కడ మనం కూర వండుకున్నప్పుడు వేసినా వచ్చేస్తుందండి, దీంతో పని లేదు. ఇవి మాత్రం మనకి వేరు వెరైటీలేనండి. ఇదొక రకం తోటకూర, ఇదొక రకం, తర్వాత పొట్లకాయ గింజలు. నేనైతే ఒక 4 గింజలు తీసుకుంటానండి. కతిమా గింజలన్నీ కూడా మీయే. మీరు ఎవరో చెప్తే మీకు ఆర్డర్ చేస్తే తొందరగా ఎవరు ఆర్డర్ పెట్టుకుంటే వారికే నేను గింజలు అయితే పంపించడం జరుగుతుంది. ఇవే ఉన్నాయండి, ఇవి ఉన్నంత వరకు పంపిస్తా. నేనైతే ఒక 4 గింజలు తీసుకుంటానండి. కతిమా అన్నీ కూడా మీ అందరికీ. ఇదేనండి మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వారికి పంపిస్తానన్నాను కదండి. తొందరగా బుక్ చేసుకోండి మరి చక్కగా. మీకు ఇవే కాదండి, నా దగ్గర ఇంకా కొన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. అవి కూడా మీకు ఎవరికన్నా కావాలంటే తెల్ల ఏసరి విత్తనాలండి, అవి కూడా ఉన్నాయి. మీకు ఒక వీడియోలో పరిచయం చేస్తాను. మీరు ప్రతి వీడియో చూస్తూ ఉండండి. ఒక్కొక్క విత్తనం నా దగ్గర ఉన్నవి పరిచయం చేస్తూ ఉంటాను. విత్తనాలు అడిగితే మీరు ఎరువులు వచ్చేటప్పుడు మీకు ఇస్తాను. ఓడబ్ల్యూడిసి ఆల్రెడీ ఇస్తున్నాను కదండి, ఎవరికి కావాలన్నా ఓడబ్ల్యూడిసిని అయితే ఇస్తానండి. మనీ తయారు చేశాను కొత్తగానే, ఇద్దాము. అలానే ఈ విత్తనాలు కూడా చాలా బాగున్నాయండి. చూడటానికి మన తోటలో బాగా కలర్ బాగుంది. ఇది పాదు, ఇది కూడా మనకి మన దగ్గర విత్తనాలు అయితే నేను జాగ్రత్త చేశానండి, ఇద్దాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. చిన్నారులు bye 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 bye.